ఒకే ఒక ఆశ, అదే నా శ్వాస. కమ్మని కౌగిలి కోరితే దురాశ, తీయని పెదవులు కలిపితే ఓ నిష. ఒకే ఒక ఆశ, అదే నా శ్వాస. చెదిరిన పైటకు బహుమతిగా చిలిపి ముద్దులు అందించనా, నలగని పువ్వుల నవ్వులతో వలపు సుద్దులు నేర్పించనా. కులుకులు తగవేనా అలకల చిలక, గడబిడ తగునా నా మగసిరి మొలక, పరువమే ఇలా ఇలా పిలిచె మరి. ఒకే ఒక ఆశ, అదే నా శ్వాస. మదనుడు మరచిన శరములేవో వెలికి తీసా నీ కోసమే, చల్లని వెన్నెల పల్లకిలో ఎదురు చూసా నీ కోసమే. తరగని కలలేరా రమ్మని పిలువా, త్వరపడి ఒడిలో చోటిమ్మని అడిగా, సొగసరి సరాసరి పదవే మరి. ఒకే ఒక ఆశ, అదే నా శ్వాస. కమ్మని కౌగిలి కోరితే దురాశ, తీయని పెదవులు కలిపితే ఓ నిషా. ఒకే ఒక ఆశ, అదే నా శ్వాస.